IPL 2025 సీజన్లో ఒక ప్లేయర్ తన ఆట కంటే కూడా తన సెలబ్రేషన్స్తో ఫేమస్ అయ్యాడు. ఎంత ఫేమస్ అయ్యాడంటే ఆఖరికి తన సెలబ్రేషన్స్ ద్వారా తను ఒక మ్యాచ్ సస్పెన్షన్, ఇంకొకసారి ఫైన్స్, అసలు తను సంపాదించిందంతా కూడా తన సెలబ్రేషన్స్ ద్వారా వచ్చిన, అంటే కాదు కాదు తన మీద పడ్డ ఫైన్లు కట్టుకోవడమే సరిపోయేంత స్టేజ్కి వెళ్ళిపోయిన ఏకైక బౌలర్ దిగ్వేష్ రతి. ఇతని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకనంటే మొత్తం తన బౌలింగ్లో టాక్టిక్స్ కన్నా కూడా సెలబ్రేషన్స్లో సంతకాలు ఎలా పెట్టాలి, ఏ పెన్తో పెట్టాలి, బుక్ మీద పెట్టాలా లేకపోతే ఆటగాడి వీపు మీద పెట్టాలా, ఇటువంటి రకరకాల విషయాలపైన ఫోకస్ చేస్తూ మొత్తానికైతే మాత్రం స్టార్ బౌలర్ అయిపోయాడు. సరే, ఇక హైదరాబాద్ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మతో గొడవైంది. ఐపీఎల్లో 13 మ్యాచ్ల్లో 14 వికెట్ తీసి మంచి బౌలింగ్తో పాటు సెలబ్రేషన్స్ చేసుకుంటూ వచ్చాడు. తాజాగా ఒక లోకల్ టోర్నీలో సంచలనం సృష్టించాడు. ఏకంగా ఒకే ఓవర్లో అంటే వరుస బంతుల్లో 5 సార్లు బౌలింగ్ చేసి 5 వికెట్లు తీసి వావ్ అనిపించాడు. అతని బౌలింగ్ ప్రదర్శనకు ఏకంగా లక్నో జట్టు ఓనర్ అయిన సంజీవ్ గోయంకా సైతం ఫిదా అయిపోయి తన ఆఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ దిగ్వేష్ రతిని మెచ్చుకున్నాడు. అంతేకాకుండా తన అంటే ఈ ఒక లోకల్ స్థానిక T20 match సందర్భంగా 15వ ఓవర్ వేసిన దిగ్వేష్ రతి వరుసగా 5 బంతుల్లో 5 వికెట్లు పడగొట్టాడు. ఇందులో మరో విశేషం ఏంటంటే ఆ 5 వికెట్లలో ఏకంగా 4 వికెట్లు క్లీన్ బౌల్డ్గా వచ్చాయి, ఒకటి ఎల్బీడబ్ల్యూ. ప్రత్యర్థి జట్టుకు విజయానికి 6 ఓవర్లో 113 పరుగులు కావాల్సిన సమయంలో దిగ్వేష్ రతి రంగంలోకి దిగి మొత్తం ఆటను మార్చేశాడు. అయితే ఇది ఒక లోకల్ T20 tournament అని తెలుస్తుంది.